Hello viewers, I'm Doctor Nithesha, gynecologist, fertility specialist from Mahabubnagar. చాలా మంది గర్భిణీ స్త్రీలకు ఎన్టీ స్కాన్ రాస్తూ ఉంటాం. ఆ ఎన్టీ స్కాన్ అనేది మూడో నెలలో ఖచ్చితంగా చేయించుకోవాలి అని చెప్తూ ఉంటాం. ఈ ఎన్టీ స్కాన్ అనేది ఒకవేళ మీ మేనరికం పెళ్ళిళ్ళు అయితే ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా మీరు చేయించుకోవాలి. ఎన్టీ స్కాన్లో ఎందుకు, ఏమి తెలుస్తుంది, ఎప్పుడు చేయించుకోవాలి అనుకుంటే లెవెన్ వీక్స్ నుంచి థర్టీన్ వీక్స్ సిక్స్ డేస్ వరకు చేయించుకోవచ్చు. అంటే ఇది ఖచ్చితంగా మూడో నెల అనమాట. సో మేనరికం పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు, లేకపోతే అందరూ ఏజ్లో ఎక్కువ ఉన్న వాళ్ళు, ఆడవాళ్ళు ఎవరైతే థర్టీ ఇయర్స్ తర్వాత కన్సీవ్ అవుతారో వాళ్ళందరూ ఖచ్చితంగా చేయించుకోవాలి. అండ్ యూజువలీ అందరూ ప్రెగ్నెంట్ ఉమెన్ చేయించుకోవడం కూడా చాలా మంచిది. థర్డ్ మంత్లో మనం కనిపెట్టగలిగింది ఏంటంటే ఎన్టీ స్కాన్లో బ్రెయిన్ అండ్ స్పైనల్ కార్డ్ని ఎక్కువగా టార్గెట్ చేసి చే చూస్తాము. బ్రెయిన్లో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, అన్ని స్ట్రక్చర్స్ డెవలప్ అయినాయా లేదా, వెన్నుపూసలో కూడా ఏమన్నా వెన్నుపూస నుంచి బయటికి వస్తుందా, వెన్నుపూసలో ఉన్న ప్రతి ఒక్క బోన్ డెవలప్ అయిందా లేదా అది చెక్ చేస్తాము. యూజువలీ మేనరికం సంబంధం అయిన వాళ్ళకి ఈ బ్రెయిన్లో స్పైనల్ కార్డ్లో ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉండడం గమనిస్తూ ఉంటాము. అండ్ ఈ ఎన్టీ స్కాన్లో లోపల ముక్కులో ఉన్న బోన్ కూడా చెక్ చేస్తాము. ఈ బోన్ డెవలప్ కాలేదు అంటే ఖచ్చితంగా వీళ్ళు డౌన్ సిండ్రోము, లేకపోతే వీడియోలో కనిపిస్తున్నట్టు ఇలాంటి బేబీస్ అనేవాళ్ళు మీకు పుట్టొచ్చు. కాబట్టి Down syndrome, Edwards, Patau syndrome ఇవన్నీ రకరకాల అబ్నార్మాలిటీస్ ఉన్న బేబీస్ పుడతారనమాట. సో ఖచ్చితంగా ఎన్టీ స్కాన్లో మనం వాటిని కనిపెట్టగలుగుతాం. అండ్ ఎన్టీ స్కాన్లో లోపల రక్త సరఫరా తల్లి లోపల ఎలా వస్తుంది, తల్లి నుంచి బిడ్డకు ఎంత వస్తుంది, తల్లికి ఏమన్నా బీపీ వచ్చే అవకాశం ఈ ప్రెగ్నెన్సీలో ఉందా అనేది తెలుస్తుంది. మాయ కూడా ఎక్కడ డెవలప్ అవుతుంది అనేది కూడా తెలుస్తుంది అనమాట. సో మాయ ఏమైనా కిందికి డెవలప్ అవుతుంది అంటే ఒక్కొక్కసారి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేది డాక్టర్ గారు ముందుగానే డిసైడ్ చేసి చెప్తారు. ఒకవేళ మీ గర్భసంచి సైజ్ కూడా, మూతి సైజ్ చాలా చిన్నగా ఉందంటే ఒక్కొక్కసారి కుట్లు వేసే అవకాశం కూడా మీకు ఫ్యూచర్లో తొందరగా డెలివరీ అవ్వకుండా, అబార్షన్ అవ్వకుండా కుట్లు వేస్తూ ఉంటాము. సో ఎన్టీ స్కాన్లో ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ అన్నీ తెలుస్తాయి. ఎన్టీ స్కాన్తో పాటు ఒక రక్త పరీక్ష డబుల్ మార్కర్ అని ఉంటుంది. సో ఆ డబుల్ మార్కర్ టెస్ట్ కూడా మీరు ఇస్తే ఈ రెండింటిని జతపరిచి ఖచ్చితంగా ఒక ఫైనల్ రిజల్ట్ తీసుకొని ఇలా ఉంది మీ బేబీ అని చెప్పగలుగుతాం. ఇంకా రక్త సరఫరా కూడా డక్టస్ వినోసిస్ అని ఒక వీన్ ఉంటుందన్నమాట. సో అందులో కూడా రక్త సరఫరా బాగుందా, లేకపోతే బీపీ వచ్చే ఛాన్సెస్ ఎంత ఉంది, బేబీ బ్రతికే ఛాన్స్ తర్వాతకు ఎంత ఉంది అనేది మేము చూసుకోగలుగుతాం. కాబట్టి మేనరికం పెళ్ళిళ్ళైన వాళ్ళైతే ఖచ్చితంగా ఎన్టీ స్కాన్ చేసుకోండి. ఇది అందరూ ప్రెగ్నెన్సీ ఉమెన్కి ఖచ్చితంగా జన్యుపరమైన లోపాలు దీంట్లో బయటపడతాయి. So I hope this video will be an information to all the pregnant ladies out there. ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా మా కమెంట్ బాక్స్లో పెట్టండి. We will try to help you out. Thank you.